Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం super duper romantic story Yandamoori Virendranath గారు ఎంతో అందంగా రచించిన వెన్నెల్లో ఆడపిల్ల. శ్రీకాంత్ గారి కెరియర్లో ఒక మంచి హిట్గా కూడా నిలిచింది. సో అంటే కమర్షియల్గా పెద్ద హిట్ అనిపించుకోకున్నా కానీ ఒక మంచి ఫీల్ గుడ్ మూవీ లాగా అయితే పేరు తెచ్చుకుంది, అదన్నమాట సంగతి. సో మూవీ సంగతి ఎలా ఉన్నా కానీ లాస్ట్ ఎపిసోడ్లో మనము ఏం చెప్పుకున్నాము అంటే, మధ్యలో ఇది భైరవుడి కథ, తర్వాత తులసీదళం, ఇలా ఎన్నో ఎపిసోడ్స్ అయిపోయాయి. దీనికి కొద్దిగా గ్యాప్ వచ్చింది కాబట్టి ఒకసారి రివైండ్ చేసుకుందాము. వెన్నెల్లో ఆడపిల్ల రమ్య అని పేరు తెలిసిపోయింది కదా. సో రమ్య ఏం చేస్తుందంటే రేవంత్కి తనని పట్టుకోమని చెప్పి అడుగుతుంది. నేను ఇక్కడి నుంచి, నేను ఒక హోటల్లో ఉన్నాను, ఈ హోటల్ నుంచి నేను బయలుదేరుతాను, కరెక్ట్గా టైంకి మీరు కూడా బయలుదేరండి, మనం ఒక చోట కలుసుకుందామని చెప్తుంది. సో ఈసారి రేవంత్ ఎటువంటి ట్రిక్స్ ప్లే చేయకుండా కరెక్ట్గా నిజాయితీగా రమ్య చెప్పిన విధంగానే బయలుదేరుతాడు. కానీ రమ్య ఏం చేస్తుందంటే కొంచెం ముందుగా ఓవర్టేక్ చేసి వెళ్ళిపోయి ఒక హోటల్లోకి వెళ్తుంది. ఆ హోటల్ రూమ్లో తన ఫ్రెండ్స్ అందరికీ తను వెళ్ళిపోతున్నానని చెప్పి పార్టీ ఇస్తుంది. సో ఆ పార్టీలో అక్కడికి అనుకోకుండా ఆ రూమ్కి రేవంత్ కూడా వచ్చేస్తాడు. వచ్చి పాపం జస్ట్ అలా పట్టుకుందాం అనుకుంటాడు. ఈ లోపలనే అక్కడున్న నలుగురు అమ్మాయిల్ని ప్రశ్నిస్తాడు, మీలో రమ్య ఎవరు అంటే ఎవరు కాదని తెలిసిపోతుంది. ఫస్ట్ నేనంటే నేను అని అంటారు, కానీ తర్వాత ఎవరు కాదని తెలిసిపోతుంది. బాత్రూంలో నుంచి ఎవరు అని వినిపిస్తుంది. అప్పుడు ఇక్కడున్న ఒక ఫ్రెండ్ ఏమంటుందంటే, రమ్య నువ్వు బయటికి రాకే, రేవంత్ ఇక్కడే ఉన్నాడని చెప్పి పాపం తప్పించేస్తుంది అనమాట. అలా మన రేవంత్ జస్ట్ మిస్ అయిపోతాడు రమ్యని చూడ్డానికి. ఇంకా తర్వాత మీరు బయటికి వెళ్ళిపోండి అని నా ఫ్రెండ్స్ అందరూ అంటే పాపం ఏం తోచక ఇంకా బయటకు వచ్చేస్తాడు. ఇక అక్కడ చాటుగా ఉండి చూద్దాం అనుకుంటాడు. కానీ మేనేజర్ ఏం చేస్తాడంటే ఒక రిసెప్షనిస్ట్ దగ్గర నుంచి ఒక అతను వచ్చి మిమ్మల్ని మేనేజర్ గారు పిలుస్తున్నారు, మీరు ఇక్కడ ఉండకూడదు, వచ్చేయండి అని చెప్పి చెప్తాడు. ఇంతవరకు అయిందబ్బా లాస్ట్ టైం. సో ఎవరైతే స్టోరీ వింటున్నారో, ఇంట్రెస్టింగ్గా ఎవరైతే వింటున్నారో, కాస్త మీకు అటు ఇటు అనిపించినా నేను ప్రతి ఎపిసోడ్లో చెప్తున్నాను, ప్లేలిస్ట్ని ఫాలో అయిపోండి. అందులో ఉన్న ఎపిసోడ్స్ అన్నీ మీరు వరుసగా వింటే ఖచ్చితంగా మీరు దారిలోకి వచ్చేస్తారు. స్టోరీ బాగా ఉంటుంది. మీరు దయచేసి నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి స్టోరీకి లైక్స్, కామెంట్స్ కూడా పెట్టండి. ఎవరెవరైతే కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా నేను మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లోనే చెప్తున్నాను. ఇప్పుడు చెప్పట్లేదు అంటే కామెంట్ పెట్టట్లేదు అన్నట్టే కదా. నేను జెన్యున్గా ఉంటానబ్బా, నాకు అందుకనే నేను చెప్తున్నాను. కామెంట్స్ ఎవరూ పెట్టట్లేదు, సో నేను కూడా చెప్పట్లేదు. So whatever it is, ఈనాటి మన ఎపిసోడ్లోకి వెంటనే ఎంటర్ అయిపోదాం. Let's start వెన్నెల్లో ఆడపిల్ల.
మిమ్మల్ని మేనేజర్ గారు రమ్మంటున్నారు. ఎందుకు? తెలీదు సార్. ఏవైనా మాట్లాడవలసింది ఉంటే మీ మేనేజర్ గారినే ఇక్కడికి రమ్మను. గొడవ చేయకండి సార్, మీ అంతట మీరే వస్తే మంచిది. వెయిటర్ కంఠంలో ఎక్కడా వినయం లేదు. రేవంత్ అతడితో గొడవ పెట్టుకోదలుచుకోలేదు. అతడితో కలిసి కిందికి వెళ్ళాడు. రిసెప్షన్ వెనగ్గా ఉంది మేనేజర్ రూమ్. ముందు తిడదామనుకున్నవాడల్లా రేవంత్ని చూసి కొద్దిగా మర్యాద తెచ్చుకున్నాడు మేనేజర్. మీరు రెండో అంతస్తులో గదికి వెళ్ళి అక్కడ అమ్మాయిల్ని వేధిస్తున్నారట, ఆ గది నుంచి ఫోన్ వచ్చింది అన్నాడు. రేవంత్కి అర్థమైంది, తనని ఈ హోటల్ బయటకు పంపడానికి ఈ ఎత్తు వేశారన్నమాట అమ్మాయిలు. అతడు తిన్నగా మేనేజర్ మొహంలోకి చూసి గంభీరంగా అన్నాడు. రెండో అంతస్తులో తన కోసం ఎదురు చూడమని ఒక పెద్ద బిజినెస్ ఎగ్జిక్యూటివ్ నన్ను స్నేహితుడిగా అక్కడికి ఆహ్వానించాడు. ఎవరిని డిస్టర్బ్ చేయకుండా నేను వరండాలో నిలబడి ఉంటే మీ వెయిటర్ నాతో అమర్యాదగా మాట్లాడి కిందికి లాక్కొచ్చాడు. ఇప్పుడు మీరు అనవసరంగా నా మీద ఈ అభియోగం మోపుతున్నారు. ఈ విషయమై మీ యాజమాన్యానికి ఫిర్యాదు చేయదలుచుకున్నాను. కేవలం ఒక ఫోన్ కాల్ ఆధారంగా మీరు నన్ను ఇలా నిలదీయటంపై దాదాపు యాభై వేలకి మీ మీద పరువు నష్టం దావా వేయదలుచుకున్నాను. అతడు ఆశించినట్టే మేనేజర్ మొహంలో భయం కొట్టొచ్చినట్టు కనపడింది. సారీ సార్, కానీ రూమ్ నంబర్ టూ ఫోర్టీన్ నుంచి ఫోను అంటూ నసిగాడు. అతడలా తడబట్టంతో రేవంత్ మరింత విజృంభించాడు. ఎవరండి ఫోన్ చేసింది? కిందికొచ్చి కంప్లైంట్ చేయమనండి. రాతపూర్వకంగా తీసుకోండి, రమ్మనండి, లేకపోతే మనమే వెళ్దాం. అంతేకాని ఫోన్లేమిటి ఫోన్లు అని గద్దించాడు. అయిందేదో అయిపోయింది సార్, మీరు లాంజ్లో కూర్చోండి సార్ అన్నాడు మేనేజర్. అలా కుదరదు, రండి ఆ రూమ్ నంబర్ టూ ఫోర్టీన్కి వెళ్దాం, వాళ్ళేం చెప్తారో విందాం అంటూ లేచాడు. అతడికి ఎలాగైనా ఆ గదిలోకి హఠాత్తుగా ప్రవేశించాలని ఉంది. తను వెళ్లిపోయారన్న విజయగర్వంతో వాళ్ళు ఉండగానే ఇది జరగాలి. అతడు మేనేజర్ కలిసి రెండో అంతస్తుకి వచ్చారు. గది లోపల గడియ వేసి ఉంది. మేనేజర్ తలుపు కొట్టాడు. ఎవరు అని లోపల నుంచి వినిపించింది. మేనేజ్మెంట్. తలుపు తీసిన ధ్వని. రేవంత్ గోడ వెనక్కి కనపడకుండా నిలబడ్డాడు. తలుపు తీసిన అమ్మాయి పూర్తిగా తీయకుండా అడ్డంగా నిలబడింది. ఎవరో అబ్బాయి వచ్చి గొడవ చేశారని కంప్లైంట్ ఇచ్చారు మీరు అన్నాడు మేనేజర్. వచ్చింది మేనేజరే అని నిశ్చయించుకుని, అవును లోపలికి రండి అంటూ పక్కకి తప్పుకుంది. మేనేజర్ లోపలికి వెళ్తుంటే పక్క నుంచి ఒక్కడుగులో ముందుకొచ్చి అతడు వెనుకే తను గదిలో ప్రవేశించాడు రేవంత్. కనురెప్పపాటు కాలంలో ఇది జరిగిపోయింది. అతడంత అకస్మాత్తుగా చీకట్లోంచి రావటాన్ని ఊహించని ఆ అమ్మాయి బిత్తరపోయింది. రేవంత్ చిన్నగా నవ్వి ముందుకు అడుగు వేశాడు. గదిలో అమ్మాయిలందరూ వారి వంకే చూడసాగారు. మేడం, మీ రూమ్కొచ్చి డిస్టర్బ్ చేసిన అబ్బాయి ఈయనేనా అని అడిగాడు మేనేజర్.
My God, కాదండి అంది నమ్రత నిండిన కంఠంతో ఒక అమ్మాయి. రేవంత్ పక్కలో బాంబు పడ్డట్టు అదిరిపడ్డాడు ఆ జవాబుకి. ఎవరూ నల్లగా రౌడీలా ఉన్నాడు, తలుపు కొట్టి రావచ్చా అని అడిగాడు, భయపడి మీకు ఫోన్ చేశాం అంది. అంతలో మరో అమ్మాయి ఇంకో అమ్మాయి రేవంత్ వైపు ఆరాధనగా చూస్తూ, ఈయనలాంటి అబ్బాయి అయితే మీకెందుకు ఫోన్ చేస్తాం అంది అల్లరిగా. అమ్మాయిలందరూ కలిసి తనని ఏడ్పిస్తున్నారని అర్థమైంది. ఎంత సీరియస్గా ఉందామని ప్రయత్నించినా వాళ్ల మొహాల్లో నవ్వు కనపడుతూనే ఉంది. అయితే రేవంత్ దాన్ని పట్టించుకోలేదు. టాయిలెట్లోకి తొంగి చూశాడు. అది ఖాళీగానే ఉంది. అతడలా చూడ్డం గమనించి, మీరు టాయిలెట్కి వెళ్తారా? వెళ్తే మాకు అభ్యంతరం లేదు అంది మరో అమ్మాయి. నమిలి తినేయాలన్నంత కోపం వచ్చింది రేవంత్కి. బలవంతం మీద అణుచుకున్నాడు. సారీ మేడం, మీరు నిర్భయంగా ఉండండి అంటూ రేవంత్ వైపు తిరిగి, సారీ సార్, మీరు మీ మిత్రుడి కోసం కారిడార్లో వెయిట్ చేయండి sir, I will send coffee for you అని అడిగాడు మర్యాదగా. రేవంత్ అతడి మాటలు వింటం లేదు, ఆలోచిస్తున్నాడు. ఏమైంది ఈ అమ్మాయి ఈ ఐదు నిమిషాల్లోనూ ఎటు వెళ్ళింది? ఆలోచిస్తూ అన్యమనస్కంగా అతడు మేనేజర్తో కలిసి గదిలోంచి బయటికి రాబోతుంటే నాలుగో అమ్మాయి, బిల్ సెటిల్ చేసేయండి, హోస్ట్ వెళ్ళిపోయింది, మేము వెళ్ళిపోతాం అంది. ఆ మాటలకి కాలికేదో అడ్డుపడినట్టు ఆగిపోయాడు రేవంత్. హోస్ట్ వెళ్ళిపోయిందంటే అంటే జరిగిందేమిటో ఇప్పుడు అర్థమైంది అతనికి. గది ముందు కారిడార్లో నిలబడి ఉన్న తనని రెండు నిమిషాల పాటు ఏదో నెపం మీద మేనేజర్ గదిలోకి పంపించింది. తను లోపలికి వెళ్ళగానే దర్జాగా జారుకుందన్నమాట. మెట్లు దిగుతున్న రేవంత్ ఇప్పుడు మామూలు పాతికేళ్ల అమాయకమైన యువకుళ్లా లేడు. అంతర్జాతీయపు చదరంగపు ఆటగాడ్లా ఉన్నాడు. దెబ్బ తగిలిన పులిలా ఉన్నాడు. సాన పెట్టే కొద్దీ వజ్రం ప్రకాశిస్తుంది. టెన్నిస్లో గాని చదరంగంలో గాని ప్రత్యర్థి ఆట మీదే యువతలి వారి ఆట ఆధారపడి ఉంటుంది. అవతలి ప్రత్యర్థిలాగా బాగా ఆడి తిప్పలు పెట్టే కొద్దీ నిక్షిప్తమై ఉన్న నిజమైన ఆటగాడు విజృంభిస్తాడు. సర్వశక్తులు సమకూడా కట్టుకుంటాడు. రేవంత్కి అదే జరుగుతోంది. ఆఖరి క్షణంలోనైనా పట్టుకోవచ్చనే నిర్లక్ష్యంలో తేలిగ్గా వదిలేశాడు ఇంతకాలం. కానీ ఈరోజు చాలా పకడ్బందీగా ప్లాన్ వేశాడు. పిల్లిని గదిలో పెట్టినట్టు అన్ని వైపుల నుంచి దారులు మూసుకుంటూ వచ్చి చూసేసరికి ఏముంది, తన ఎత్తుకి పై ఎత్తు వేసి జారుకుంది ఈ అమ్మాయి. ఇంత ఇరుకు పరిస్థితుల్లో కూడా ఊపిరి సలపని టెన్షన్లో కూడా తను గదిలోకి వచ్చి పదడుగుల దూరంలో నిలబడినా కూడా పందెం ఓడిపోకుండా అక్కడికక్కడే షార్ప్గా ఆలోచించి తనని మేనేజర్ రూంలో ట్రాప్ చేయించగలిగిందంటే ఇన్నాళ్లకి తన సమవుజ్జీ దొరికింది. ఇక పై ఎత్తు తనే వెయ్యాలి. అతడు కౌంటర్ దగ్గర ఆగి, మీ ఫోన్ వాడుకోవచ్చా అని అడిగాడు. రిసెప్షనిస్ట్ తల ఊపాడు. నెంబర్ తిప్పి జేమ్స్ అన్నాడు. స్పీకింగ్. నేను హోటల్ ఆనందాశ్రమం నుంచి మాట్లాడుతున్నాను. చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు వెంటనే నీ మోటార్ సైకిల్ వేసుకుని ఇక్కడికి రా. ఎందుకో తర్వాత చెప్తాను. ఎలా ఉంటే అలా వచ్చే. ట్యాంక్లో పెట్రోల్ ఉందో లేదో చూసుకో, క్విక్ అని ఫోన్ పెట్టేశాడు. ఇలాంటి ఫోన్లు మరో మూడు చేశాడు. తరువాత మేనేజర్ దగ్గరకు వెళ్ళాడు చిరునవ్వుతో.
మీరు నాకు కాఫీ ఇస్తానని ప్రామిస్ చేశారు అన్నాడు. ఓ ష్యూర్. రేవంత్ ఎదుట కుర్చీలో కూర్చుంటూ, ఊరికే కాదులేండి, బిల్ పే చేస్తాను అన్నాడు నవ్వుతూ. అతడు నవ్వుతూ, నో నో నో, మీకు మేమిచ్చిన శ్రమకి ఇది పెనాల్టీ అన్నాడు. అతడు యువకుడే, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అన్నాడు రేవంత్. మేనేజర్ తలెత్తాడు. ఎక్కడ చూసి ఉంటారు? సరిగ్గా గుర్తుకు రావడం లేదు. నుదురు మీద చూపుడు వేలుతో తట్టుకున్నాడు రేవంత్. పోన్లేండి అని కుర్చీలోంచి లేచి కాఫీ తెప్పిస్తాను అంటూ గదిలోంచి బయటికి వెళ్ళాడు. రేవంత్ బల్ల మీదున్న బిల్ బుక్ కింద కాళ్ల దగ్గర పడేశాడు. తర్వాత కాలితో దాన్ని చెత్తబుట్ట పక్కకి తోశాడు. మేనేజర్ కాఫీ పట్టించుకొచ్చాడు. కాఫీ తాగుతూ క్యాజువల్గా, ఎవరా అమ్మాయిలు ఆ గదిలో ఉన్నది అడిగాడు రేవంత్. మా మేనేజింగ్ డైరెక్టర్ గారి కూతురు ఒక అమ్మాయి ఉంది. వాళ్ళేదో పార్టీ అంటే. ఎవరు? రమ్య? తనకందులో ఏమీ ఉత్సాహం లేనట్టు అడిగాడు రేవంత్. కాదు, అరవింద అని మనం వెళ్లేసరికి కోప్పడుతూ తలుపు తీసిందే ఆ అమ్మాయే. ఇంతలో రిసెప్షనిస్ట్ వచ్చి వెతకటం మొదలుపెట్టాడు. ఏం కావాలి? Bill book sir. ఇక్కడికి రాలేదే అన్నాడు మేనేజర్. రిసెప్షనిస్ట్ వెళ్ళిపోయాడు. మళ్లీ ఇద్దరు కబుర్లలో పడ్డారు. ఐదు నిమిషాలు మామూలుగా సంభాషణ జరిగాక, మేనేజింగ్ డైరెక్టర్ కూతురు కూడా మీరు బిల్ వేస్తారా అని అడిగాడు రేవంత్. లిమిటెడ్ కంపెనీ కదా, అదిగాక ఎవరో స్నేహితురాలు పార్టీ అట. ఎవరా స్నేహితురాలు? రమ్య? నాకు తెలీదు. మళ్లీ రిసెప్షనిస్ట్ బిక్కమొహంతో వచ్చాడు. మేనేజర్ బల్ల మీదున్న కాగితాలు పుస్తకాలు తీసి చూపించి ఇక్కడ లేదన్నాగా అన్నాడు. ఇంతలో బయట మోటార్ సైకిల్ వస్తున్న శబ్దం వినిపించింది. దానికోసమే చూస్తున్న రేవంత్ వంగి, అరే ఇక్కడేదో పుస్తకం పడి ఉందే, ఇదేనా అంటూ తీసిచ్చాడు. రిసెప్షనిస్ట్ చాటంతైన మొహంతో ఇదే అంటూ దాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. కాఫీ పూర్తి చేసిన రేవంత్ కుర్చీలోంచి లేచి, thank you sir, thank you for your coffee అని షేక్ హ్యాండ్ ఇచ్చి బయట పోర్టికోలోకి వచ్చాడు. అతడు బయటికి వస్తుంటే మరో రెండు మోటార్ సైకిళ్లు లోపలికి ప్రవేశించాయి. జేమ్స్ అంతకుముందే చేరుకున్నాడు. మొత్తం నలుగురు రేవంత్ దగ్గరకొచ్చారు. అందులో ఇద్దరు జీప్స్లో ఉన్నారు. ఒకరు చూయింగం నములుతున్నారు. పైకి అలా నిర్లక్ష్యంగా కనపడ్డారు, కానీ వాళ్ళందరూ చాలా తెలివైన వాళ్ళు. ఆఫీసులో పని చాలా చురుగ్గా చేసేవాళ్లు. రేవంత్కి సబార్డినేట్స్ అయినా చాలా దగ్గర స్నేహితులు. వాళ్ళకి ఈ అఫైర్ గురించి, రేవంత్ పడే బాధల గురించి కొద్దిగా తెలుసు. రేవంత్ ఆ రోజు తను చేసిన పనులు, తను ఆ అమ్మాయిని దాదాపు పట్టుకోబోవటం, ఆ అమ్మాయి తప్పించుకోవడం అంతా వివరంగా చెప్పాడు వాళ్ళకి. కురమేంలో జారిపోయిందన్నమాట అన్నాడు సాలోచనగా జేమ్స్ అంతా విని. ఇంతకీ మేం చేయాల్సిందేమిటి? ఆ అమ్మాయి అయితే వెళ్ళిపోయింది, కానీ స్నేహితురాలు నలుగురు ఆ రూంలోనే ఉన్నారు. ఇంకొంచెం సేపట్లో వాళ్ళు వెళ్ళిపోబోతున్నారు అన్నాడు రేవంత్. వాళ్ళని బంధించి ఇంగ్లీష్ పిక్చర్లోలా రహస్యం రాబట్టాలా?
అందరూ నవ్వారు. రేవంత్ నవ్వలేదు. వాళ్ళు బయటకు రాబోతూ ఉంటే గుమ్మం వైపు చూస్తూ అన్నాడు, ఈ నలుగురు అమ్మాయిలు చాలా దగ్గర స్నేహితుల్లా కనబడుతున్నారు. సాధారణంగా ఇంత దగ్గర స్నేహితులు ఎవరవుతారు? ఒకే కాలేజీలో చదివినవారు, ఒకే వీధిలో ఉండేవారు కానీ, లేకపోతే వీణ, డాన్సుల్లాంటి ఒకే హాబీస్ ఉన్నవారు కానీ అవుతారు, అవునా? ఈ నలుగురిని మీ నలుగురు వేరువేరుగా ఫాలో అవ్వాలి. నలుగురు ఒకే వీధి వాళ్ళైతే మనకి ఆ రమ్య అనే ముద్దు పేరున్న అమ్మాయి అడ్రస్ దొరికిపోయినట్టే. అలా కాని పక్షంలో వీళ్ళు నలుగురికి కామన్గా ఉన్న అభిరుచి మరేదైనా కానీ ఉండి ఉంటే పట్టుకోవాలి. దాంతో ఆ ఐదో అమ్మాయి సంగతి తెలిసిపోతుంది. అతడి లాజిక్కి వాళ్ళు విస్తుపోయారు. వీళ్లు బయటకు వెళ్ళిన తర్వాత రమ్య వీళ్లను ఎలాగా కలుసుకొని తీరుతుంది? ఆరు మూడైనా మూడు ఆరైనా పట్టుకొని తీరుతాం గురు అన్నాడు జేమ్స్ ఉత్సాహంగా. ఆరు మూడైతే పర్లేదు కానీ మూడు ఆరైతే కష్టం. నాకు ఐదింటికి ఫ్లైట్, ఇంకో గంటలో వివరాలు కావాలి. గంట? ఇంపాసిబుల్. ఒకే వీధి అయితే పర్లేదు, అలా కాకుండా ఏ డాన్స్ స్కూల్ వాళ్ళ అయితే కష్టం. అందుకేగా మిమ్మల్ని ఎన్నుకున్నది అంటూ వాళ్ళ ఈగోని కొద్దిగా రెచ్చగొట్టాడు రేవంత్. ఇంతలో గుమ్మం దగ్గర అలికిడి వినిపించింది. రేవంత్ స్తంభం వెనక్కి తప్పుకున్నారు. ఇద్దరు అమ్మాయిలు ఒకే కారులోనూ మరో ఇద్దరు ఆటోల్లోనూ వెళ్లిపోయారు. క్విక్, బయలుదేరండి, ప్రతి పది నిమిషాలకి మా ఇంటికి ఫోన్ చేయండి అన్నాడు. మ్యాడ్ మ్యాక్స్లోలా నాలుగు మోటార్ సైకిళ్లు పెద్ద చప్పుడుతో బయలుదేరినాయి. రేవంత్ టైం చూసుకున్నాడు. రెండు కావస్తోంది. ఎండ తీక్షణంగా ఉంది. తను వేసిన ఎత్తు మరీ అర్ధరహితంగా ఉందా అని అనుకున్నాడో క్షణం. ఇక చేయగలిగిందేమీ లేదు. ఈ మూడు గంటల్లో ఏదైనా దొరికితే సరే సరే, లేకపోతే ఓడిపోయినట్టే. అతను ఇంటికి చేరుకున్న ఐదు నిమిషాలకి జేమ్స్ నుంచి ఫోన్ వచ్చింది. ఒక అమ్మాయిని కారులో తిలక్ స్ట్రీట్లో దింపేసి రెండో అమ్మాయి ప్రెసిడెంట్ స్ట్రీట్ వైపు వెళ్ళిపోయింది. నేనిక్కడే ఆగిపోయాను. దీన్ని బట్టి తెలుస్తున్నదేమిటంటే ఈ నలుగురు అమ్మాయిల్లో ఒకే లొకాలిటీ వాళ్ళు కాదు అన్నాడు డిటెక్టివ్లా. ఆ విషయం వాళ్ళు కారు ఆటోల్లో ఎక్కి చెరో వైపుకి వెళ్ళినప్పుడే తెలిసింది తాపీగా అన్నాడు రేవంత్. జేమ్స్ గతుకుమన్నాడు. ఇంతకీ నువ్వేం చేయబోతున్నావు అని అడిగాడు రేవంత్. అమ్మాయి ఇంట్లోకి సరాసరి ప్రవేశించబోతున్నాను. My God, అంత సాహసం ఎలా చేస్తున్నావు? సోషల్ సెక్యూరిటీ అధికారిగా. ఇవి నిశ్చయంగా నీ తెలివితేటలు అయ్యుండవు. జేమ్స్ నవ్వి, ఏదో నవల్లో చదివాను గురు, అందులో ఒక మాంత్రికుడు ఇలానే చేసి హీరోయిన్ని కనుక్కునే ప్రయత్నం చేస్తాడు అన్నాడు. సామాజిక స్పృహ లేని నవలలు చదవటం వల్ల కూడా ఇలా ప్రయోజనాలుంటాయన్నమాట. గో అహెడ్ అన్నాడు రేవంత్. రేవంత్ ఫోన్ పెట్టేసిన రెండు నిమిషాలకి మరో ఫోన్ వచ్చింది. నేను ఫాలో అయిన అమ్మాయి పోలీస్ కమిషనర్ గారి కూతురు అన్నాడా యువకుడు. గుడ్. కారు దిగి సరాసరి ఇంట్లోకి వెళ్ళిపోయింది. తర్వాతేమైంది? తననెవరో ఫాలో అవుతున్నట్టు ఇంట్లోకి వెళ్ళి చెప్పిందనుకుంటాను. లోపల నుంచి ఇద్దరు పోలీసులు వచ్చి నన్ను పట్టుకున్నారు. ఇప్పుడు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నావు? టూ టౌన్ పోలీస్ స్టేషన్ లాకప్లోంచి.
అన్నాడు అతను. That's all for today. ఇంకో గంటలో పట్టుకోకపోతే రేవంత్ ఓడిపోతాడు అని అనుకున్నాడు కాబట్టి మరి రేవంత్ పట్టుకుంటాడా, అమ్మాయి గెలుస్తుందా, అబ్బాయి గెలుస్తాడా, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా చూడాల్సిందే. సో ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. మరో ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుంటుంది మీ Saritha. Until then take care and have a nice day.